నమస్కారం. మోక్షమిచ్చేది మతం కాదు, మంచితనం. మోక్ష భావన అందించేది మతం. మంచి నడవడిక దోహదమయ్యేది మతం. బాధలు, కష్టాలు, దుఃఖాలు ఇలా అన్నింటి నుంచి చిట్ట చివరి విముక్తిని మోక్షంగా సూచిస్తారు. ఎన్నో మతాలు ఎన్నో రీతుల్లో మోక్ష మార్గాలను సూచిస్తాయి. కొన్ని మతాలు నమ్మకం, భక్తి ద్వారా మోక్షం పొందవచ్చని చెబుతాయి. మరికొన్ని ఉత్తమ కర్మలు, ధ్యానం, ప్రార్థనలు, స్వీయ సాక్షాత్కారం ద్వారా మోక్షం సాధించవచ్చని తెలియజేస్తాయి. మోక్షం అంటే మరణానంతరం లభించే ఉత్తమ స్థితి అనేది చాలా మంది భావన. అయితే కొన్ని మతాలు జీవితకాలంలోనే మోక్షం పొందవచ్చని, మోక్షం అంటే మనస్సు, కాయం నుంచి విముక్తి పొందడమని చెబుతారు. జీవాత్మ పరమాత్మలో ఐక్యం కావడాన్ని మరికొందరు మోక్షంగా చెబుతారు. మోక్ష మార్గాల ప్రస్తావన వచ్చినప్పుడు భారతావనిలో కొందరు మహనీయులు దైవం, దైవిక సంబంధం గురించి వివరించారు. జీవాత్మ పరమాత్మ వేరువేరు అని ఒక పరమ గురువు తెలియజేయగా, ఉన్నది ఒకటే, జీవాత్మ పరమాత్మ ఒకటే అని ఆది గురువు తెలియజేశారు. పరమాత్మలో జీవాత్మలు భాగమైనప్పటికీ ఆ జీవాత్మలకు ప్రత్యేక గుర్తింపు ఉంటుందని మరో మహోన్నత గురువు తెలియజేశారు. వివిధ కాలాల్లో ఈ హైందవ గురువులు ఈ సద్బోధను మనకు అందజేశారు. ఈ గురువులు అందజేసిన సిద్ధాంతాలు ద్వైతం, అద్వైతం, విశిష్టాద్వైతం. లక్ష్యం ఒకటే, మార్గాలు వేరు. ఇదే రీతిలో ఈ మూడు సిద్ధాంతాలు ఉంటాయని హైందవ పెద్దలు చెబుతున్నారు. ద్వైతం అంటే ద్వయం, ద్వయం రెండవది అని అర్థం. ఉన్నవి రెండు, అవి వేరు వేరు. ఇది ద్వైతం. ద్వైత సిద్ధాంతం ప్రకారం జీవాత్మ పరమాత్మ కలిసి ఉన్నట్లు కనబడినా రెండు స్వతంత్రంగా ఉంటాయి, వేరువేరుగా ఉంటాయి. మధ్వ సిద్ధాంత వేదాంత పరిభాషలో ఒకటి జీవాత్మ, రెండోది పరమాత్మ. ద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వేదాంత పండిత శ్రేష్ఠులు పరమ గురువు మధ్వాచార్యులు. సృష్టిని పరమాత్మ సృష్టించాడు. ఈ సృష్టిలోని ప్రతిదీ పరమాత్మపై ఆధారపడి ఉంటుంది. భక్తి మార్గం ద్వారా జీవికి ముక్తి లభిస్తుందని ద్వైత సిద్ధాంతం చెబుతోంది.
ద్వైత సిద్ధాంతకర్త మధ్వాచార్యులు కాగా ఆదిశంకరాచార్యులు అద్వైత సిద్ధాంత మూలకర్త. ఇక శ్రీమద్ రామానుజాచార్యులు విశిష్టాద్వైత ఆవిష్కర్త. జీవాత్మ పరమాత్మ రెండూ వేరువేరుగా ఉండేవని, రెండూ స్వతంత్రమైనవని ద్వైత సిద్ధాంతం తెలియజేస్తోంది. నీవు దైవం, నేను జీవుణ్ణి, నీవు గురువు, నేను శిష్యుణ్ణి. ఈ రీతిలో సాగేది ద్వైత మధ్వ మతం.
12, 13 శతాబ్దాలకు చెందిన మధ్వాచార్యులు హిందూ మతాన్ని ఉద్ధరించిన త్రిమతాచార్యుల్లో ఒకరు. ద్వైత సిద్ధాంతాన్ని నిరూపించడానికి వేదాంగాలైన ఉపనిషత్తులకు, బ్రహ్మసూత్రాలకు, భగవద్గీతకు ఆయన భాష్యాలు రాశారు. ఋగ్వేదంలోని తొలి సూక్తాలకు, భారత భాగవతాలకు వ్యాఖ్యానాలు రాశారు. తర్కంతో పాటు ఎన్నో గ్రంథాలను ఆయన రచించారు. తన అష్ట శిష్యులతో పద్మనాభతీర్థమఠం, ఉడిపిలో 8 మఠాలను ఆయన స్థాపించారు. ఉడిపిలోను అష్టమఠాల పేర్లు పలిమారు మఠం, ఆడమారు మఠం, కృష్ణపుర మఠం, పుట్టెగ మఠం, షిరూర్ మఠం, సోదే మఠం, కనియూర్ మఠం, పెజావర మఠం. ద్వైత సిద్ధాంతం ప్రకారం సృష్టి పరమాత్మ నుంచి ఏర్పడగా జీవాత్మలు పరమాత్మపై ఆధారపడి ఉంటాయి. ద్వైత సిద్ధాంతం భక్తి మార్గాన్ని ప్రోత్సహిస్తుంది. భగవంతుణ్ణి త్రికరణ శుద్ధిగా భక్తి మార్గంలో ఆరాధిస్తే ముక్తి లభిస్తుందని తెలియజేస్తుంది. సంస్కృత భాషలో ద్వైతం అంటే ద్వయమని, ద్వితీయమైందని అర్థం. జీవాత్మ పరమాత్మ వేరువేరు అని చెప్పేదే ద్వైతం. విడివిడిగా ఉండే జీవాత్మ పరమాత్మ స్వతంత్రమైనవని ద్వైతం తెలియజేస్తుంది. సర్వవ్యాప్త నారాయణుడు సర్వోన్నతుడు, సర్వజ్ఞుడు, సమస్తం తెలిసినవాడు. మధ్వాచార్యులు ప్రతిపాదించిన ద్వైతం ప్రకారం దేనికదే అని చెప్పడంతో పాటు పరమాత్మ తత్వాన్ని వివరిస్తోంది. పరమాత్మ జీవాత్మే కాక ప్రకృతి సైతం వేరు. యావత్ ప్రకృతి దేవదేవుడైన పరమాత్ముడి సృష్టి. సృష్టికి మూలకర్త పరమాత్ముడే అయినా పరమాత్మ వేరు, సృష్టి వేరు, జీవాత్మ వేరు, వేరు వేరు అనే విషయాన్ని నొక్కి చెప్పే తత్వమే ద్వైతతత్వం. దీనిని మధ్వమతం అని సైతం వ్యవహరిస్తారు. సృష్టిలో కంటికి కనిపించే ప్రతీది కంటికి కనిపించని పరమాత్ముడిపై ఆధారపడి ఉంటుంది. సృష్టికి మూలకారకుడు పరమాత్ముడే అని మధ్వాచార్యులు తమ బోధనలో తెలిపారు. మంత్రాలయం రాఘవేంద్రస్వామి మధ్వ సంప్రదాయానికి చెందినవారే. రాఘవేంద్రస్వామిని వ్యాస భగవానునిగా, ప్రహ్లాద వరదుడిగా, మహిమాన్విత స్వరూపులుగా భక్తులు కీర్తిస్తారు. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనువే అని భక్తజనులు కీర్తిస్తారు.
మెప్పు కోసమో గొప్ప కోసమో అర్హత లేని వారిని గురువులుగానో మహానుభావులుగానో కొందరు ఆరాధిస్తారు. పూజలు అందుకోవడానికి సైతం అర్హత అత్యావశ్యకం. ఆరాధించడానికి అర్హత ఉండాలి. పూజ్యాయ రాఘవేంద్రాయ అంటే పూజించడానికి సంపూర్ణ అర్హులైన, సత్యధర్మ రతాయచ అంటే సత్యధర్మాల్లో నిష్ఠాగరిష్ఠులైన, భజతాం కల్పవృక్షాయ అంటే కోరితే వరాలు ఇచ్చే కల్పతరువు మాదిరి, నమతాం కామధేనువే అంటే కోరకుండానే మనస్సులో కోరిక తెలుసుకునే ఆ కోరికలు నెరవేర్చే కామధేనువులాంటి దివ్యస్వామి అయిన గురు రాఘవేంద్రస్వామికి నమస్కరిస్తున్నానని దీని అర్థం. మధ్వ సంప్రదాయాన్ని ఆచరించిన మహనీయులు రాఘవేంద్రస్వామి.
రెండుగా కనిపించేవి అన్నీ నిజానికి ఒకటే. మాయ వల్ల పరమాత్మ జీవాత్మ అని భావన వస్తోంది. తపోజ్ఞాన మార్గంలో ముందుకెళ్లి సంపూర్ణ జ్ఞానాన్ని పొందితే మాయ తొలగి జీవాత్మ పరమాత్మ ఒకటే అని రూఢి అవుతుంది. విశ్వమంతా పరమాత్మమయమని జగద్గురువు ఆదిశంకరాచార్యులు ప్రవచించారు. ఇదే అద్వైత సిద్ధాంతం. ఈ ఉపనిషత్ భగవత్ విషయాలపై శంకర భగవత్పాదులు ఎన్నో వ్యాఖ్యానాలు చేసి ఉత్తమ బోధనలు చేశారు.
అద్వైత సిద్ధాంతానికి ఆద్యులు ఆదిశంకరాచార్యులు. కేరళ కాలడిలో జన్మించిన శంకరాచార్యుల సిద్ధాంతం అహం బ్రహ్మాస్మి. ఇది అద్వైతతత్వం. నీవు నేను ఒక్కటే అన్నది అద్వైతం. జీవాత్మ పరమాత్మ అనే రెండు తత్వాలు లేవని, పరమాత్మ ఒక్కరే అనేది శంకరుల సిద్ధాంతం. శంకర భగవత్పాదులు అతి పిన్న వయస్సులోనే శివైక్యం చెందారు. అతి స్వల్ప మానవ జీవితాన్ని గడిపిన శంకరులు సాధించిన ధార్మిక ఆధ్యాత్మిక విజయాలు, సాగించిన తీర్థయాత్రలు, చేసిన ఉత్తమ బోధనలు, ప్రవచించిన భగవత్ తత్వాలు, రాసిన ఆధ్యాత్మిక రచనలు అన్నీ ఇన్నీ కావు. కారణజన్ములు, సాక్షాత్ పరమశివుని అవతారమైన శంకరుల లీలలు శివలీలలే. సన్యాస ఆశ్రమ స్వీకరణకు మాతృమూర్తిని ఒప్పించడానికి నీళ్లల్లో మొసలి పట్టుకోవడం, శంకరాచార్యుల తల్లి ఆ దృశ్యాన్ని చూసి దుఃఖించడం, తాను ప్రాణాలతో బయటపడాలన్నా మొసలి బారి నుంచి బయటకు రావాలన్నా తాను సన్యాసం తీసుకోవడానికి తల్లి అనుమతి ఆశీర్వాదం ఒక్కటే అని చెప్పడం, కళ్ళ ఎదుట కుమారుడు ఉంటే చాలని ఆమె అంగీకరించడం తదితర దివ్యలీలలు శంకరాచార్యుల చరిత్రలో కనిపిస్తాయి.
భారతదేశంలోని నాలుగు మూలాల్లో నాలుగు పీఠాలను శంకర భగవత్పాదులు స్థాపించారు. ఇవే ఆమ్నాయ పీఠాలు. హిందూ మతానికి ఈ పీఠాలు ఎంతో వన్నె తెచ్చాయి. శంకరాచార్య పీఠాల్లో మొదటిది శృంగేరి శారదాపీఠం. కర్ణాటకలోని చిక్కమంగళూరు జిల్లాలో ఈ పీఠం ఉంది. ఇది దక్షిణ భారతదేశానికి సంబంధించింది. ఇక రెండోది గోవర్ధన పీఠం. ఒడిస్సా పూరిలో ఉన్న ఈ పీఠం తూర్పు భారతదేశానికి సంబంధించింది. మూడోది జ్యోతిర్పీఠం. ఉత్తరాఖండ్లోని బద్రీనాథ్ సమీపంలో ఉన్న ఈ పీఠం ఉత్తర భారతదేశానికి సంబంధించింది. నాలుగో పీఠం ద్వారకాపీఠం. గుజరాత్ ద్వారకలో ఉన్న ఈ పీఠం పశ్చిమ భారతదేశానికి సంబంధించింది. సనాతన ధర్మం, సదాచార ప్రచారం కోసం శంకర భగవత్పాదులు ప్రారంభించిన ఈ పీఠాలు అద్వైత వేదాంత సిద్ధాంత ప్రాధాన్యాన్ని తెలియజేస్తాయి. హిందూ మతానికి ఆధ్యాత్మిక, ధార్మిక, సదాచార సాంస్కృతిక కేంద్రాలుగా ఈ పీఠాలు భాసిల్లుతున్నాయి.
విశిష్ట అద్వైత మతంలో సైతం జీవుడు పరమాత్ముడు ఒకటి కాదు, వేరువేరే. అయితే జీవుడు పరమాత్మలో ఒక అంశం. శ్రీమద్రమాచార్యుల విశిష్టాద్వైతం ప్రకారం జీవాత్మలు శ్రీమన్నారాయణునిలో భాగమైనప్పటికీ వాటికి ప్రత్యేక గుర్తింపు ఉంటుంది.
విశిష్టాద్వైత సిద్ధాంతం అనేది 11వ శతాబ్దంలో రామానుజాచార్యులు ప్రతిపాదించిన వేదాంత తత్వశాస్త్రం. ఇది నారాయణుణ్ణి పరబ్రహ్మగా, సాకారమైన భగవంతునిగా పేర్కొంటుంది. శ్రీ మహావిష్ణువు, దేవేరి లక్ష్మీ అమ్మవారికి విశిష్టాద్వైతంలో విశిష్ట స్థానం ఉంది. అందుకే ఈ సిద్ధాంతాన్ని శ్రీ వైష్ణవ మతంగా కీర్తిస్తారు. శ్రీమద్ రామానుజాచార్యులు 11వ శతాబ్దంలో తమిళనాడు శ్రీ పెరంబదూరులో జన్మించారు. వేదతత్వవేత్తగా, సామాజిక సంస్కర్తగా గౌరవించబడ్డారు. బ్రహ్మసూత్రాలు, భగవద్గీత, ఉపనిషత్తుల సారాంశాన్ని సరళీకృతంగా వివరించారు. భక్తి, ప్రపత్తి ద్వారా భవబంధ విముక్తి చెంది మోక్షాన్ని పొందవచ్చని బోధించారు. విశ్వంలో ఏకత్వం, వైవిధ్యం రెండూ ఉన్నాయని విశిష్టాద్వైతం తెలియజేస్తోంది. విశిష్టాద్వైతాన్ని ప్రతిపాదించిన రామానుజాచార్యులు త్రిమతాచార్యుల్లో ద్వితీయులు. కర్తవ్య దీక్షలో రామానుజాచార్యులు ప్రదర్శించిన ధైర్యం, సమసమాజ స్థాపన కోసం ఆయన పడిన తపన అనన్య సామాన్యమైంది. పరమ పవిత్ర తిరుమంత్రాన్ని బోధించిన ఆయన గురువు విన్నంత మాత్రాన ముక్తి కలిగే ఈ మంత్రాన్ని రహస్యంగా ఉంచాలని, ఎవరికి పడితే వారికి బోధించరాదని తెలిపారు. యోగ్యులైన వారికి రహస్యంగా బోధించాలని, లేదంటే దుష్ఫలితాలు చవిచూడాల్సొస్తుందని ఆయన గురువు చెప్తారు.
ఈ మంత్రశక్తితో సర్వప్రాణి కోటికి ముక్తి లభించేటప్పుడు తానొక్కడు దుష్ఫలితాలు అనుభవిస్తేనేమి అని విష్ణాలయం గోపురం ఎక్కి అందరికీ వినబడేలా ఈ తిరుమంత్రాన్ని పెద్ద గొంతుతో రామానుజుల వారు అందరికీ వినిపించారు. రామానుజాచార్యులు ఎంతటి భగవద్భక్తుడో అంతటి మానవతావాది, సమతావాది. ఆయన విశిష్టాద్వైత మతం శ్రీ వైష్ణవ మతంగా ఖ్యాతి పొందిందంటే వైష్ణవ భక్తులకు ఆయనపై ఎంత అవ్యాజ ప్రేమ, భక్తి ప్రపత్తులు ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. వైష్ణవ దేవాలయాల్లో వైఖానస, పాంచరాత్ర ఆగమ పరంగా పూజాధికాలు ప్రవేశపెట్టిన రామానుజాచార్యులు శతాధిక సంవత్సరాలు జీవించి విష్ణు సాయుధ్యం చెందినట్లు పురాణ చరిత్ర చెబుతోంది. మోక్షం మరణాంతరం సిద్ధిస్తుందని చాలామంది విశ్వసిస్తారు. అయితే కొన్ని మతాలు ఈ జీవితకాలంలోనే మోక్షం పొందవచ్చని నమ్ముతాయి. మోక్షం అంటే విముక్తి అనే భావన కలిగి ఉంటాయి. దైవైక్యం పొందడం, ఉన్నత స్థితికి చేరడం ఇవన్నీ కూడా మోక్ష మార్గాలే. మోక్షం పొందడానికి మతాలు వివిధ మార్గాలను సూచిస్తాయి. కొన్ని మతాలు నమ్మకం, భక్తి ద్వారా మోక్షం పొందవచ్చని భావిస్తే, మరికొన్ని మతాలు మంచి కర్మలు చేయడం, ధ్యానం లేదా స్వీయ సాక్షాత్కారం ద్వారా మోక్షం పొందవచ్చని నమ్ముతాయి. కొన్ని మతాలు మోక్షం పొందడానికి నిర్దిష్ట మార్గాన్ని సూచిస్తే, మరికొన్ని మతాలు మోక్షం పొందడానికి వివిధ మార్గాలను సూచిస్తాయి. జ్ఞానం, జ్ఞేయం, జ్ఞాత ఈ మూడు కూడా వేర్వేరు. జ్ఞాత అంటే తెలుసుకునేవాడు లేకుండా జ్ఞానం ఉండదు. అలాగే జ్ఞేయం తెలుసుకోబడే విషయం లేకుండా జ్ఞానానికి స్థానం ఉండదు. జ్ఞాన సముపార్జనకు జ్ఞాత, జ్ఞేయం అత్యావశ్యకం అనేటువంటి విషయాలు తేటతెల్లమవుతున్నాయి కదా. జ్ఞానం వివేకంపై కలిగి ఉన్న అపార జిజ్ఞాస, ప్రేమనే తత్వశాస్త్రంగా పెద్దలు అభివర్ణిస్తారు. ఉనికి, జ్ఞానం, విలువ, మనసు, భాష తదితర ప్రశ్నావళిపై క్రమబద్ధ అధ్యయనంగా దీనిని పేర్కొంటారు.
హైందవ గురువుల సిద్ధాంతాల్లో జీవాత్మ పరమాత్మ ఒకటే అని, వేరువేరు అని వేరువేరుగా ఉన్న ప్రత్యేక గుర్తింపు ఉంటుందని ద్వైత అద్వైత విశిష్టాద్వైత గురువులు తెలియజేశారు. అయితే హిందూ మతంలోనే కొందరు దైవాన్ని విశ్వసించని నాస్తికులు ఉన్నారు. దైవంపై ప్రగాఢ విశ్వాసం ప్రకటించే ఆస్తికులు ఉన్నారు. ఇతర మతాల్లో సైతం కొందరు దైవాన్ని నమ్మేవారు ఉన్నా ఆ దైవానికి రూపం లేదనేవారు, విగ్రహారాధనను వ్యతిరేకించేవారు ఉన్నారు.
ఏది ఏమైనా దైవాన్ని విశ్వసించినా విశ్వసించకపోయినా ధర్మ మార్గంలో వెళ్ళి న్యాయబాటలో నడిచి మంచిని పెంచి అందరికీ పంచితే వారు ధన్యజీవులుగా మారతారు. దైవభక్తి ప్రదర్శించినా, సైన్స్ శక్తిని ప్రశంసించినా ఏదో సూపర్ న్యాచురల్ శక్తి లేకుండా ఈ విశ్వం నడవడం దుర్లభమని, పిల్లకాలువ తవ్వచ్చేమో కానీ సాగరాన్ని తవ్వడం ఎవరికైనా సాధ్యమా? హిమగిరి శిఖరాలను ఎవరైనా సృష్టించగలరా అని కొందరు తమ అనుమానాలు వెల్లడిస్తున్నారు.